బుచ్చిరెడ్డిపాలెం పట్టణం ఖాజానగర్లో మెప్మా ఆర్పీ షబ్నం ఆధ్వర్యంలో బుచ్చి మెప్మా నాలుగవ సమైక్య సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా chairperson Morla Supraja Murali, commissioner Balakrishna, Canara bank manager Raju పాల్గొని పొదుపు సంఘాల మహిళలకు పలు సూచనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలనే ఉద్దేశంతో పొదుపు సంఘాల మహిళలకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని కొనియాడారు. అర్బన్ మార్కెట్ ద్వారా పొదుపు సంఘాలలోని మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులను విక్రయించడం సంతోషంగా ఉందన్నారు. పొదుపు సంఘాల గ్రూపులలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. బ్యాంకులలో తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించాలని తెలిపారు. పొదుపు సంఘాల ద్వారా తీసుకున్న రుణాలను సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా ఎదగాలని కోరారు. ప్రతి ఒక్కరూ చెత్తను పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఇంటి ముందు మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెప్మా సీఓలు నర్మదా, మహేంద్ర, ఆర్పీలు, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఫోర్ సమాఖ్య సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి మరియు మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నాకైతే ఈ రోజు మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీ అందరితో కలిసి ఈ రోజు ఉండడం చాలా సంతోషంగా ఉంది. మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలనే ఉద్దేశంతో మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పొదుపు సంఘాలు వీళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లోన్లు తీసుకొని వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ వాళ్ళ చేతులతో ఏర్పాటు చేసినటువంటి అర్బన్ మార్కెట్ అనేది ఏర్పాటు చేసి మీ మీరు మీ ఇంట్లో సొంతంగా చేసి పెట్టడం అనేది అందరికీ అందుబాటులో తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన బుచ్చిలో ఆన్లైన్ లో కూడా అందరూ బుక్ చేసుకుంటున్నారు, దానికి చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ కూడా అందరికీ అందుబాటులో వాళ్ళకి మంచి క్వాలిటీతో ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ గ్రూపులో మొత్తం పది మంది ఉంటారు కదా, లీడర్సే కాకుండా మొత్తం కూడా వాళ్ళు మీరు నెల నెల బ్యాంకులో మీరు తీసుకున్నటువంటి లోన్స్ కట్టడానికి వెళ్ళినప్పుడు ఒక్కో నెలలో ఒక్కొక్కరు వెళ్ళండి ఆ బ్యాంక్కి, మీకు కూడా అర్థమవుతుంది అక్కడ ఏం జరుగుతుంది అనేది. ఎప్పుడు లీడర్సే కాకుండా సభ్యులు కూడా ఒక్కో నెలలో ఒక్కొక్కరు వెళ్ళి కట్టిరండి, మీకు కూడా అక్కడ ఉన్నటువంటి విషయం తెలుస్తుంది.
మీకు ఏదైనా అంటే ఏదైనా డౌట్లు ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా మీ సంఘాల్లో ఉన్నటువంటి పొదుపు లీడర్స్ లో మీ సభ్యుల్లో ఉన్నటువంటి ఎవరికైనా మీకు మనస్పర్ధలు ఏదైనా ఉంటే మీరు మీరు అరుచుకొని అట్లాగా మనస్పర్ధలు లేకుండా ఒక మీటింగ్ పెట్టుకోండి. సీఓ నర్మదా దగ్గరకు వచ్చి మీటింగ్ పెట్టుకోండి, అమ్మ మాకు మా గ్రూప్ లో ఈ సమస్య ఉంది అని. అట్లా మీటింగ్ పెట్టుకొని సమస్యను పరిష్కరించుకుంటే బాగుంటది. అదే మీరు మీలో మీరు బాధపడడం అలా కాకుండా ఓపెన్ గా మాట్లాడుకుంటే మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది తప్పకుండా. మీరందరూ కూడా బాగా నెల నెల మీ తీసుకున్నటువంటి లోన్స్ కట్టుకుంటూ ఇంకా ఇంకా ముందుకెళ్ళి బాగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు కొంతమంది చాలా మంది కూడా మీ ఇంటి పక్కనైనా ఎవరైనా కొంతమంది పొదుపులో లేరు, వాళ్ళు తెలియట్లేదు, వాళ్ళకు కూడా మీరు తెలిసేలా చేసి వాళ్ళు కూడా జాయిన్ చేయండి. పొదుపులో ఉన్నందువల్ల చాలా అవకాశాలు ఉన్నాయి, మీకు చాలా కొన్ని పథకాలు వస్తాయి, పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు, చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ మీరు ఉపయోగించుకోవచ్చు. పొదుపులో లేని వాళ్ళని కూడా పొదుపులో జాయిన్ చేయవలసిందిగా తెలిసిన వాళ్ళని వాళ్ళు చెప్పి ఎలాగా ఎట్లాగమ్మా ఇట్లా చేస్తే బాగుంటది, మీకు లోన్స్ వస్తాయి, మీరు లోన్ తీసుకొని వ్యాపారాలు చేసుకోవచ్చు అని చెప్పండి. వాళ్ళకి చెప్పి జాయిన్ చేయించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రాంతాలు కూడా ఆరోగ్యం నీట్గా ఉంచుకోండి. చెత్తను కాలువల్లో వేయొద్దు, డస్ట్ బిన్లో వేయండి. మున్సిపల్ వెహికల్స్ వస్తాయి, పారిశుద్ధ్య కార్మికులు వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు రోడ్డు పక్కన వేసేస్తున్నారు కాలువల్లో, అది కవర్లు అవన్నీ, ఆ వాటర్ అన్ని నిలిచిపోతున్నాయి, దోమలు వచ్చేస్తున్నాయి. వాటి వల్ల మనకు మనం మళ్ళీ మనం అనారోగ్యం పాలైపోతాము. అలా వేయకుండా మీరు డస్ట్బిన్లో వేసి ట్రాక్టర్ వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి మరి మిగిలిపోయిన అన్నము అటువంటిది అట్లా వేసేయడం వల్ల పందులు అవన్నీ వచ్చేసి వస్తున్నాయి, కుక్కలు అవన్నీ మనకి చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల మనకి బాగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి, ఇంటి ముందు ఉన్న వాళ్ళకి ఇబ్బంది కదా. అలా కాకుండా అంటే ఒక డస్ట్బిన్ వేసి వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ట్రాక్టర్లు వేసి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలవండి. మీకు ఏదైనా సమస్య ఉంటే మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలవండి. మేము మా కమిషనర్ గారు మేము అందరికీ అందుబాటులోనే ఉంటాము ఎల్లవేళలా. అది అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. చెట్టుని కాపాడుకుంటే మనకి మంచి గాలి గాలి వస్తుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందిస్తుంది, మనం ఆరోగ్యంగా ఉంటాము. నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా డైనామిక్ చైర్మన్ గారు శ్రీమతి మోడ సుప్రజ గారికి, ముఖ్యంగా ఈ పొదుపు అనేది ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఉంది. నైంటీ ఫోర్ అనుకుంటా బహుశా నాకు తెలిసి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనల మేరకు మహిళలు, ముఖ్యంగా పేద మహిళలు ఆర్థికంగా వెనుకబాటు పడున్నారు, వీళ్ళలో ఒక వెలుగు నింపాలి అన్న ఉద్దేశంతో మీ డబ్బుని ఒక్క ఒక్క రూపాయి అయినా సరే పొదుపు చేసుకొని పది మందిగా గ్రూప్గా ఏర్పడి ఆ డబ్బుని బిజినెస్లో పెట్టుబడి పెట్టి మీకు ఒక గ్రూప్ అంటూ ఒక క్రియేట్ చేసి దాంతో బ్యాంక్ లింకేజ్ చేసి ఆ వచ్చే మీరు పొదుపు చేసుకున్న డబ్బుకి గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చి సబ్సిడీలు ఇచ్చి మీ ఆర్థిక అసమానతలు తొలగించేదానికి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం మీద కూడా చాలా ముందుంది ఈ పొదుపు సంఘాలు. కారణం మీలో ఉన్న శక్తి, మీ శక్తి మీరు కలుంచలే. బహుశా ఇక్కడ అందరూ కూడా ఖాజానా గారు మీ ఏరియా మొత్తం కూడా చాలా పేద ముస్లిం మహిళలు ఉన్నారు. వాళ్ళు కష్టపడితే కానీ పని చేసుకొని చేయలేని పరిస్థితి. అట్లా ఉన్న పరిస్థితిలో వాళ్ళ భర్త సంపాదిస్తాడో సంపాదించడో పాపం చాలా కన్నీటిని ఎన్నో ఎదుర్కొని ఉంటారు. వాళ్ళ పిల్లల ఫీజులు కట్టాలన్నా ఇంకేదన్నా చిన్న చిన్న కోరికలు తీర్చుకోవాలన్నా ఎప్పుడు బాధపడతా ఉండేవాళ్ళు. ఈరోజు చక్కగా గ్రూప్ ఏర్పడి అందరూ పొదుపు చేసుకొని వాళ్ళే గవర్నమెంట్కి లోన్లు ఇచ్చే స్థితికి వచ్చేసారు. అంటే దాని అర్థమైంది, మీలో సంఘటితం ఉండాలి, ఐకమత్యం ఉండాలి, తపన ఉండాలి సంపాదించాలని, క్రమశిక్షణ ఉండాలి. ఈ డబ్బుని వేస్ట్ ఖర్చు పెట్టకూడదు, దాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. మెప్మా రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజు పెట్టిందో కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ప్రతి ఒక్కరి మొహాల్లో చిరునవ్వు చూస్తున్నాం ఈరోజు. ఆ చిరునవ్వు అలా నిలబడాలంటే మీలో క్రమశిక్షణ ఉండాలి. డబ్బులు వచ్చాయి తినేసాము, ఈరోజు ఒక లక్ష రూపాయలు లోన్ ఇచ్చారు, అట్లా కాదు. నిజమైన అవసరం మీ పిల్లలు పెళ్లికో, మీ పిల్లలు చదువుకో, ఇంకేదైనా ఆరోగ్యంకో ఇలాగా వాడుకోండి. అంతేగాని వేస్ట్గా ఖర్చు పెట్టి ఆ డబ్బులు వృధా చేసుకొని మళ్ళీ ఆ లోన్ల కోసం ఎదురు చూడకూడదు. ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది, నైపుణ్యాన్ని బయటికి తీస్తుంది. మీలో రకరకాల వ్యక్తులు ఉంటారు. ఒక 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 అమ్మాయి టైలరింగ్ లో మంచి నైపుణ్యం ఉంటుంది. మీ గ్రూప్ సభ్యులకి ఆ టైలరింగ్ నేర్పించండి. మీ గ్రూప్ సభ్యులు అందరూ కలిసి ఒక షాప్ పెట్టుకోండి. మీ గ్రూప్ సభ్యులు వచ్చే డబ్బుకు దాన్ని పెట్టుబడి పెట్టండి. ఆ షాప్ను డెవలప్ చేసుకోండి, వచ్చిన ఆదాయాన్ని పంచుకోండి. ఇట్లాగా ప్రొడక్ట్స్ ఉంటాయి. ఆ ఊరగాయ బాగా చేస్తారు, డిఫరెంట్ ఐటమ్స్ ఉంటే నేర్చుకోండి. అట్లాగా మీ లైఫ్ని లీడ్ చేయాలి. మీరు మీరు ఇంట్లో లీడ్ చేయాలి, సమాజంలో లీడ్ చేయాలి, ఆర్థికంగా ఎదగాలి, మంచి ఉన్నత శిఖరాలు అధి అధిరోహించాలి. అప్పుడే మీ లైఫ్కి ఒక అచీవ్మెంట్ ఉంటుంది. ఈ పొదుపు సంఘంలో ఫలానా పొదుపు బాగా డెవలప్ అయిందంటే మీకే గర్వకారణం. మీలో మీలో పోటీతత్వం రావాలి, మా పొదుపు సంఘం టాప్ అని. అలా వచ్చినప్పుడే మీరు మీలో షైన్ వస్తూ ఉంటుంది. అలాగా మీకు ఆర్థిక అభివృద్ధి అన్ని విధాలా కావాలంటే కేవలం మీ పొదుపు సంఘాలతోనే సాధ్యం. ఒకప్పుడు యాభై రూపాయలు కావాలని కూడా ఎంత కష్టం ఇరవై ఏళ్ళ క్రితం. ఈరోజు మీ అకౌంట్లో ఒక్కొక్కరి దాంట్లో లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఉన్నాయి. నాకు తెలిసి మన మన గౌరవ నారాయణ గారు ఒక సంఘానికి జిల్లా వైజ్ మున్సిపాలిటీలకి కాంట్రాక్ట్ ఇచ్చారు. గ్రూప్గా ఏర్పడేవాళ్ళు. ఏ కాంట్రాక్ట్లు మున్సిపాలిటీలో సప్లై చేస్తే బ్లీచింగ్లు ఇలాంటివన్నీ కూడా మీలాంటి వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం. నెల్లూరు స్మార్ట్ సిటీ పెట్టారు, మీ పొదుపు సంఘాల వాళ్ళకి ఇచ్చారు షాప్స్. అట్లాగా ట్రయల్ రన్ అది అన్ని నియోజకవర్గాల్లో అన్ని మున్సిపాలిటీల్లో త్వరలో అన్ని మున్సిపాలిటీల్లో స్టార్ట్ చేస్తారు. ట్రయల్ రన్ కింద నెల్లూరు, విజయవాడలో స్టార్ట్. విజయవాడ ఇంకా కంప్లీట్ కాలేదు, నెల్లూరు కంప్లీట్ అయింది. ఇట్లాగా షాప్ చక్కగా కూర్చొని బిజినెస్ చేసుకున్నాం, ఈవినింగ్ ఇంటికి వెళ్ళాం, పిల్లలు చూసుకున్నాం, డబ్బులు వచ్చిన లెక్కేసుకున్నాం, అకౌంట్లో వేసుకున్నాం పొదుపులో. అట్లా మీ పది మంది కూడా యూనిటీగా ఉండాలి ఎప్పుడు కూడా. మీ పది మంది గలాటాలు పెట్టుకొని.